Welcome to my channel Noora kitchen. Cabbage తాలింపు చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈ క్యాబేజీ తాలింపు తయారైపోతుంది. ఈ క్యాబేజీ తాలింపు తయారీ విధానం చూద్దాం. క్యాబేజీని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. చూడండి, ఇలా తరిగి పెట్టుకొని పెనం పెట్టి ఇలా పెనంలో వేసుకోవాలి. ఇలా మొత్తం క్యాబేజీని పెనంలో వేసి గ్లాస్ వాటర్ వేసుకోవాలి. టీ గ్లాస్తో కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. ఈ నీళ్ళన్నీ బాగా ఇమిరిపోయేట్టుగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చక్కగా వేగుతుంది. చూడండి, ఈ నీళ్ళన్నీ అయితే ఇమిరిపోవాలి. ఇలానే కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. అడుగంటకుండా మాడిపోకుండా చక్కగా తయారవుతుంది. ఇలా ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా ఉడుకుతూ ఫ్రై అవుతుంది. మంట హై ఫ్లేమ్లో ఉంటే చాలా ఫాస్ట్గా తయారైపోతుంది. చూడండి, కాస్త అయితే నీళ్ళు ఇమిరాయి, ఇంకా కాస్త ఇమిరిపోవాలి. చూడండి, నీళ్ళు ఇలా మొత్తం ఇమిరిపోయాయి. ఇలా బాగా ఇమిరిపోయాయి. ఇలా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. చక్కగా ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి బాగా ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. ఇలా బాగా పచ్చి వాసన పోయేట్టుగా ఆయిల్లో వేగిపోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చక్కగా ఇలా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా బాగా వేగిపోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే నీళ్ళు లేకుండా మొత్తం ఆయిల్లో అయినా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నీళ్ళు కూడా వేసాను, తర్వాత ఆయిల్ కూడా వేసి ఫ్రై చేశాను. చక్కగా వేగిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయ్యేలా వేగాలి.
చక్కగా వేగిన తర్వాత శనగ్గింజల పొడి తీసుకొని ఇలా చల్లుకోవాలి. ఇలా చల్లుకొని కాస్త చూడండి వేసుకుంటూ చల్లుకొని ఇలా కలుపుకోవాలి. చక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. చూడండి, మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాస్త కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా కాస్త కొత్తిమీర చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా స్నాక్స్గా కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే చూడండి చక్కగా రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఒక పారి ట్రై చేయండి. Thank you for watching video.